హలో అండి, నమస్తే అందరికీ. పీరియాడికల్ యాక్షన్ డ్రామా స్వయంభూలో నిఖిల్ సిద్ధార్థ మరియు సంయుక్తతో కలిసి నభా నటేష్ నటిస్తుంది. కొన్నేళ్ల విరామం తర్వాత నభా నటేష్ మళ్లీ రీ ఎంట్రీ ఇస్తోంది. 2021 ఓటీటీలో విడుదలైన మాస్ట్రోలో చివరిగా కనిపించిన ఈ నటి త్వరలో భరత్ కృష్ణమాచారి యొక్క స్వయంభూలో కనిపించనున్నారు. ఇందులో నిఖిల్ సిద్ధార్థ మరియు సంయుక్త కూడా నటించారు. గురువారం ఆమె ఎంపికైనట్లు చిత్ర నిర్మాతలు అధికారికంగా ప్రకటించడం జరిగింది. నభా ఇన్స్టాగ్రామ్లో తన పునరాగమన ప్రకటన చేసింది. ఒక వీడియోను షేర్ చేసుకుంది. ఆమె తన రీ ఎంట్రీని ఉద్దేశించి, హే you, మీరు నన్ను మిస్ అయ్యారా? నేను ఖచ్చితంగా చేశాను. ఇక లేదు, నేను తిరిగొచ్చాను. త్వరలో థియేటర్స్లో కలుద్దాం. With love. అత్యంత అద్భుతమైన స్వాగతం అందించినందుకు స్వయంభూ బృందానికి ధన్యవాదాలు. నేను పొంగిపోయాను అని ఆమె రాయడం జరిగింది. 2022లో ప్రారంభంలో నభా ప్రమాదానికి గురైన వార్త రిపోర్ట్లతో వీడియో ప్రారంభమవుతుంది. త్వరలో ఆమె సెట్స్ పైకొచ్చి తన కాస్ట్యూమ్ను ధరించేలా చూస్తుంది. ఆమె కొన్ని క్లిక్ల కోసం పోజులిచ్చే ముందు సెట్లలో నిఖిల్ మరియు భరత్తో ఇంటరాక్ట్ అవ్వడాన్ని కూడా మనం చూడొచ్చు. ఆమె సంప్రదాయ దుస్తుల్లో కనిపించిన చిత్రం నుండి ఆమె ఫస్ట్ లుక్తో వీడియో ముగుస్తుంది. తెలియని వారి కోసం 2022 ప్రారంభంలో కర్ణాటకలో నభా ప్రమాదానికి గురైంది అని చెప్తున్నాం. 2023లో మాత్రమే భుజం ఎముక చిన్నాభిన్నం అయి పెద్ద ప్రమాదానికి గురైందని ఇన్స్టాగ్రామ్లో వెల్లడించడం జరిగింది. ఆమె వేదికపై తన మచ్చ చిత్రాన్ని కూడా షేర్ చేసింది. ఆమె పూర్తిగా కోలుకోకముందే జిమ్లో మళ్లీ అనారోగ్యం పాలైంది మరియు బెంగళూరులో మళ్లీ ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చింది. స్వయంభూతో ఈ ఏడాది షూటింగ్కి తిరిగి వచ్చే ముందు ఆమె నెమ్మదిగా మరియు పూర్తిగా కోలుకుంది. స్వయంభూలో యోధుడిగా నటించేందుకు నిఖిల్ శిక్షణ తీసుకున్నారు. పాత్ర కోసం ఆయుధాలు, మార్షల్ ఆర్ట్స్ మరియు గుర్రపు స్వారీలో శిక్షణ తీసుకున్నారు. ఠాగూర్ మధు సమర్పణలో పిక్సెల్ స్టూడియోస్ బ్యానర్పై భువన్ శ్రీకర్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో తన పాత్ర కోసం సంయుక్త శిక్షణ కూడా తీసుకుంది. కానీ ఆమె ఫస్ట్ లుక్ ఇంకా రివీల్ కాలేదు. మేకర్స్ షేర్ చేసిన ప్రెస్ నోట్ ప్రకారం స్వయంభూలో నభ కీలకమైన మరియు శక్తివంతమైన పాత్ర పోషిస్తుంది. కేజీఎఫ్, సలార్ ఫేమ్ రవి బస్రూర్ ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ ప్రస్తుతం జరుగుతోంది.